మాట్లాడినా?
హ్మ్.
అయ్యో చెప్పవే.
అరే స్టార్ట్ చేసిన ఆంటీ మీరు మాట్లాడితే.
అయ్యా సరేలే. హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి, బాగున్నానండి. ఈరోజు సాటర్డే కదా, లక్కీ వచ్చాడు, వీడియో తీసుకుందామని వచ్చాం అనమాట. వీడియో సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఒకటే వీడియో తీసుకున్నాను. కారణం ఏంటంటే లక్కీ కొంచెం ఈవినింగ్ వచ్చాడు, లైటింగ్ పోతుంది, ఇంకొక వీడియో తీసి మళ్ళీ ఎడిటింగ్ చేసేసరికి లైటింగ్ బాగపోతే చేసి వేస్ట్ కదా, అందుకని చెప్పి ఒకటే వీడియో చేశాను. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. లక్కీ నువ్వు ఎంత మంచోడు అంటే లక్కీ అంత మంచోడు లక్కీ. నాకు ఈరోజు సంబలం చేసి ఇచ్చి
ఓకే ఆంటీ.
ఓకేనా. నెక్స్ట్ లాంగ్ వీడియోస్ నేను డైలీ పెడతాను, ఒక్కొక్కసారి రెండు కూడా పెడతాను. దయచేసి లాంగ్ వీడియోస్ చూడండి. మీరు లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు యూజ్ ఉంటుంది. ఇంత కష్టపడి చేసినందుకు, ఇంత నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు ఏదైనా ప్లస్. లేదంటే షార్ట్ వీడియోస్కి ఓన్లీ ఫాలోవర్సే, సబ్స్క్రైబర్సే పెరుగుతారు, కానీ దీంట్లో వచ్చేది ఏమీ లేదు. అది నేను ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను. నా పెద్ద కొడుకు లేకపోవటం వల్ల నాకు ఈరోజు స్టీరింగ్ వచ్చింది, లేకపోతే వాడే డ్రైవ్ చేస్తాడు అదనమాట. మేకప్ ఏం వేసుకోలేదు, ఎందుకంటే ఫిల్టర్ పెట్టిమని చెప్పాను లక్కీకి. ఇప్పుడు వాటి కోసం పౌడర్లు అవి ఇవి రాసుకోవటం ఎందుకని చెప్పేసి ఫిల్టర్ పెట్టేసే లక్కీ. నేను మాత్రం తెల్లగా పడాలి, మామూలుగా నేను చామన్ ఛాయ, నేను మాత్రం తెల్లగా. నా లిప్స్టిక్ ఫస్ట్ ఎప్పుడు లక్కీకి నేను తెల్లగా పడినా పడకపోయినా నా లిప్స్టిక్ పడాలి లక్కీ అని అంటాను అనమాట. లిప్స్టిక్ ఎందుకంటే అంటాడు లక్కీ. కాబట్టి నాకు లిప్స్టిక్ అంటే కొంచెం తెలుస్తుంది అనమాట ఫేస్లో నా ఇది లిప్స్టిక్ పెట్టుకున్నామని. అసలే లిప్స్టిక్ వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలది, అది కూడా అయిపోయి వచ్చింది అనమాట. అందుకే మా లిప్స్టిక్ పడాలి లక్కీ అని చెప్తాను. ఈసారి ఇప్పుడు ఇంట్లో కొంచెం ఎడిట్ చేస్తాడు కాబట్టి లక్కీ ఆ లిప్స్టిక్ మాత్రం పెద్దగా ఎర్రగా పడాలి లక్కీ.
ఆంటీ.
చూసిన వాళ్ళందరూ అక్క ఏంది నీ పెదాలేంటి ఇంత ఎర్రగా ఉన్నాయని అనాలి, ఓకేనా?
Okay aunty. Okay aunty.
సరే మళ్ళీ ఇంకొక ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఈ గుడ్లన్నీ తీసేసి మడత పెట్టేసి ఎక్కడిదక్కడ పెట్టేసి పాకి పనిలోకి దిగిపోవాలి. అప్పుడు కూర్చొని చక్కగా మాట్లాడుకుందాం. అసలు గ్రైండర్ అయ్యాలి నేను. బాయ్.
పొద్దున్న ఇడ్లీ దోశ నానబెడుతూ ఒక వీడియో అయిపోతుంది కదా అని చెప్పేసి వీడియో చేశాను, చూసుకోలేదు. వీడియో కోసం ఓవర్ యాక్షన్ చేసి ఏ అని పాట పాడుకుంటూ చేసాను. బియ్యంలో బోల్డ్ పెంక్ పెంకు పురుగులు వచ్చాయి. నీ అమ్మ అని చెప్పేసేసి కనీసం ఒక ఆరు సార్లు కడిగాను అనమాట శుభ్రంగా. నాకు అవసరమా, ఆ వీడియో పోనీ చేస్తాను కదా, ఫుల్ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నానబెట్టుకోవచ్చు కదా, అప్పుడు చేసేయాలి. ఆ టైంలో చేసేస్తే వెంటనే ఏదైనా అనుకుంటే వెంటనే చేసేయాలి. మొత్తానికి అది కడిగి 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 నా పైనున్న ట్యాంక్ నీళ్ళని ఖాళీ అయిపోయేవి. మొత్తానికి కడిగేసిన తర్వాత గ్రైండర్ వేసాను అనమాట. నాకు అతి పెద్ద టాస్క్ ఇడ్లీ దోశ.
పది రకాల కూరలు, I mean పది రకాల వెజ్ కాదు నాన్ వెజ్ కూరలు తీసుకొచ్చి వండి అమ్మ అన్న ఎగిరి గెంతేసి వండేస్తాను. పొద్దున్న లేచి ఇడ్లీ ఏమమ్మా టిఫిన్ ఏంటమ్మా అంటే ఇడ్లీ దోశ కావాలి అనేసరికి చచ్చిపోతాను అనమాట. అవి వారానికి రెండే రెండు రోజులు ఇడ్లీ దోశ వే పప్పు వేస్తాను, అమ్మయ్య అనిపిస్తుంది. సోమవారం వేసానంటే మళ్ళీ ఆదివారం మళ్ళీ శుక్రవారం రోజు వేయాలి. ఆ పప్పు వేస్తే హాయిగా ఉంటుంది, ఎందుకంటే దోశలోకి ఏ కూర వేసుకుని తినేస్తుంటారనమాట. ఇడ్లీలోకి మాత్రం ఖచ్చితంగా పల్లి చట్నీ ఉండాలి. ఆ టాస్క్ అయిపోయిందంటే తర్వాత అది గ్రైండర్ కడగడానికి టాస్క్ ఉంది. ఈ గ్రైండర్ కడగడం కడగడం మాట పక్కన పెట్టేస్తే రౌడీగాడు ఏం చేశాడు, వాడిని విడిచిపెట్టేస్తూ ఉన్నాను కదా, ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి మనం వా బయట గోడకి ఉన్న వా వాషింగ్ మిషన్కి ఒకటి ఎక్స్ట్రా వాల్ పెట్టారనమాట ప్లాస్టిక్ది. అది ఎలా కొరికిసాడు కొరికిసాడు, ఆ కొరికియడం పక్కింట్లో ఏకం వాటర్ వెళ్ళిపోయావంట. వాళ్ళు కాల్ చేసి అక్క అలా ఇట్లా అయింది అక్క అని చెప్పన్నారు. నాకేమో ఈ రిపేర్లు గిపేర్లు ఏం తెలియవు. వెంటనే నేను బావగారికి కాల్ చేశాను, ఇలా అయ్యింది అంటే సరే అయితే అక్కడ ఒక డమ్ ఇది డమ్ ఏమంటారు డూబా ఏదో ఉంది, అది అది పెట్టేసేసి అంటే నా మొహం నాకు వస్తుందా. మా చిన్నోడు కాలేజ్ నుండి వచ్చేదాకా పైన ట్యాప్ ఆపేసాను అనమాట. వాడు వచ్చిన తర్వాత అది పెట్టేశాము. అమ్మయ్య అనుకున్నా. అప్పటి నుంచి రౌడీగా నేను కట్టడం మొదలెట్టాను, మళ్ళీ ఇంకేం ఏది కొరికేస్తుందేమో అని చెప్పేసి. మొత్తానికి అట్లా ఆ పని స్టా అంటే నేను ఏదైనా పని అయిపోయింది అమ్మయ్య అనుకునే లోపు వస్తూ ఉంటుందన్నమాట. నిజం చెప్పండి, ఈ ఈ చీరలో ఆ పిచ్చి జుట్టు వేసుకొని ఎలా ఉన్నాను చెప్పండి. ఆ సినిమాలో రేప్ చేసిన దానిలాగా లేను. ఏ అవటో నేను నా అవతారం ఎందుకు కట్ చేశానో నా మీద నాకు అసహ్యం వేస్తుంది. ఆ జుట్టు ముడేద్దామన్నా రావట్లేదు, జడేద్దామన్నా రావట్లేదు. విప్పుకుంటేనే విప్పుకుంటే బాగుంది కానీ మరి ఏంటో చిరాకు చిరాకుగా ఉంది. అసలే మామూలుగా మనకు పైకి పెట్టేసి క్లిప్ అలవాటు అనమాట, అందుకని చెప్పేసేసి. అయితే లక్కీ వచ్చాడు, లక్కీతో ఎడిటింగ్ చేయించుకున్నాను అనమాట. తంబ్లైన్స్ అని చెప్పాను కదా. లక్కీ అన్నాడా అంటే మీరు ఈ వారం ఎన్ని చేస్తారో అన్ని చేసేస్తానంటే ఖాళీగా ఉన్నాను చేసేస్తాను అన్నాడు. నా తండ్రే నా బంగారు తండ్రే చేసి నాయన అని చెప్పేసేసి లక్కీ ఏమో తంబ్లైన్లో కూర్చున్నాడు పాపం. నేనేమో ఇంతలో మాకు ఇంకొక రెండు జీవాలు ఉన్నాయి కదా, మా ముష్టి బతులకు రెండు కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలకి రెండింటికేమో అన్నం వండేసాను. యాక్చువల్లీ చికెన్ అయితే తీసి ప్రతి సండే ఏమో వారానికి సరిపోయేటట్టు ఈ కాళ్ళు ఇవి వేస్టేజ్ చికెన్ ఉంటుంది కదా, అదొక రెండు మూడు కేజీలు తెచ్చేస్తామన్నమాట. అంటే యాక్చువల్లీ అయితే ఫ్రీగానే ఇస్తారు, లేదు ఎవరైనా తెలియని తెలిసిన వాళ్ళ దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే ఒక వంద రెండు వందలు ఇచ్చేయాలి. అవి తీసుకురాగానే చిన్న చిన్న కవర్లో వారానికి సరిపోయేటట్టు ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క ఇంత రౌండ్ ముద్దలాగా చేసేసి వేసేసి అన్నంలో వేసేస్తాను. ఊరు నుండి వచ్చిన తర్వాత అవేం లేవు కదా, ఒక నాలుగు గుడ్లు తీసుకొచ్చేసి దాంట్లో కుక్కర్లో వేసేసి అన్నం పెట్టేశాను అనమాట వాటికి. అక్క థర్డ్ పార్ట్ సెకండ్ పార్టే పెట్ చెప్పారు, థర్డ్ పార్ట్ చెప్పలేదని చెప్పి అన్నారు. సో థర్డ్ పార్ట్ నేను ఇంకా ఈ వీడియో అయి పోస్ట్ చేసిన నెక్స్ట్ డే నుంచి నేను థర్డ్ పార్ట్ స్టార్టింగ్ చేస్తాను అనమాట. ఆ థర్డ్ పార్ట్ అంత బాగోదు కానీ, అంత అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు కానీ ఫోర్త్ పార్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది నా తొక్కలో లవ్ స్టోరీ అనమాట. ఆ లవ్ స్టోరీ చాలా బాగుంటుంది అనమాట. ఎగరడాలు, దాక్కోడాలు, దూకటాలు, తన్నడాలు నా సారీ తన్నించుకోవడాలు, తన్నడాలు ఏం లేవండి నాకు, నన్నే శుభ్రం చెత్త చెదగొట్టేసారులే కానీ నేను ఎవరికేం తనలేదు. ముందు నన్ను తన దాంట్లో మా చెల్లె ఉందని మా చెల్లె నన్ను కొట్టింది. పోలే అవన్నీ ఇప్పుడు ఓన్లీ ట్రైలరే చెప్పాను అనుకోండి, ఇప్పుడు ట్రైలర్ అనుకోండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. సో ఈ వీడియో పోస్ట్ చేసిన నెక్స్ట్ వీడియో నుంచి థర్డ్ పార్టు, ఫోర్త్, ఫిఫ్త్ మూడు లైన్గా చెప్పేసేసి మొత్తానికి నా జీ నా జీవిత చరిత్ర అంతం చేయనులేండి, అంతం ఉండదు ఇప్పుడు, శుభం కార్డు కూడా అప్పుడే పడదు కాబట్టి అట్లా అనమాట. ఇది చెప్పేసి ఎందుకు బాగోదు చెప్తాను చెప్తానని చెప్పేసేసి అలాగ నాంచటం నేను చెప్పేస్తాను. మా అత్తగారు ఇచ్చిన చీరలంతా ఒకసారి చూసుకుంటున్నాను అనమాట, ఏ కలర్కి ఏ సారీ అని చెప్పేసి ఒక లైన్గా పెట్టేసుకుంటున్నాను. నా వస్తువు కాకుండా వేరే వస్తువు మన ఇంటికి వస్తే అంత హ్యాపీగా ఉంటుంది కదా. అది ఎలా ఉన్నా బాగుంటాయిలేండి, ఎలా ఉన్నా సరే ఏదో ఒక జాకెట్, మన జాకెట్ కాకపోయినా మనకు వచ్చిన జా వేరే వాళ్ళ జాకెట్ అయినా లాక్కొని తీసుకొచ్చి కట్టేసుకోవాలనిపిస్తుంటుంది. అదే మన చీర అనుకో అంత కా తీసుకోవాలి కొనుక్కోవాలి అనుకుంటుంటాం. అదే ఫ్రీగా వచ్చిందైతే మాత్రంకి భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. అయితే మొత్తానికి ఆ శారీస్ అని నెమ్మదిగా సర్దుతున్నాను. ఆ పేక్కున్న నెక్లెస్ తీయొచ్చు కదా, అప్పటి నుంచి దురదొచ్చేస్తుంది పేకంతా, అదేం బంగారమా పెట్టుకుంటే అబ్బా నీట్గా మెలమెల మెరిసిపోద్ది అనడానికి గుర్తుండదు, ఆ టైంకి గుర్తుండదు అనమాట. ఆ పని చేసేయాలి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, భలే బద్దకిచ్చేసాను. నెక్స్ట్ టూ డేస్ నుంచి మధ్యాహ్నం భోజనం టూకి త్రీకి తింటున్నాను అనమాట. పని అవ్వటం పని అని కాదు, బతకం, ఆ వంట చేసుకోవాలి. అసలే తినేటోడు నా పెద్ద కొడుకు లేడు, వాడుంటే టైంకి అమ్మ ఒంటి గంటకే అన్నం పెట్టు అంటాడు. నా చిన్న కొడుకు లేటుగా ఇంటి కాలేజీకి వెళ్ళట్లేదు కదా, లేటుగా టిఫిన్ తింటున్నాడు, అమ్మ నాకు అప్పుడే వద్దు అంటున్నాడు. ఇంకా మనకు అలాగ అనడమే పాపం, ఇంకా లేట్ చేసేస్తాం అనమాట. అయితే ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను వినండి. నేను నిన్న పెట్టిన వీడియోకి ఎవరైతే ఫస్ట్ అడ్రస్ పెడతారో వాళ్ళకి పంపిస్తానని చెప్పాను కదా. ఒక సిస్టర్ ఫస్ట్ ఆమె అడ్రస్ పెట్టింది, ఆమె ఆమెతో మాట్లాడడం కూడా జరిగింది, ఇన్స్టాలో మాట్లాడారనమాట. ఆమె సింహాచలంలో ఉంటుంది, పేరు అడగండి మర్చిపోయాను. ఆమెకి నేను చెప్పాను, ఆమెకి అమ్మ ఇప్పుడు మేము సృష్టిలో ఉన్నాంరా, మా అత్తగారు ఇట్లా చనిపోయారు కాబట్టి నా ఇల్లు శుద్ధి అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళి అప్పుడు తీసుకొచ్చి నీకు కొంటానమ్మా అని చెప్పేసాను. ఎందుకంటే ఆ అక్కకు కూడా అలాగే ఇదిగో పంపిస్తున్నాను, అదిగో పంపించాను, ఇల్లు ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి ఒక ఇరవై రోజులు చేసాను. ఆమె ఇప్పుడు ఆ అక్క కాబట్టి మంచిది కాబట్టి నన్ను ఏమీ అనలేదు. మిగతా వాళ్ళకి తెలియదు కదా నా గురించి, వాళ్ళేమో చూడు ఈమె ఇలాగే చేస్తుంది కావాలి, ముందు ఆమెకు కూడా పంపించలేదు కావాలనుకుంటారు. ఏదో ఒక రకంగా అక్క ఫోటో ఎక్కడో ఒక దాంట్లో తోసేస్తాను, అక్క నువ్వే వచ్చి సాక్ష్యం చెప్పాలి నాకు పంపించింది అని చెప్పేసి, మళ్ళీ నన్ను బ్యాడ్గా అనుకోకూడదు. అదనమాట మ్యాటరు. ఇంకేంటి, చాలామంది మంచిగా పెట్టారు కామెంట్స్, అసలు చాలా అంటే చాలా ఆనందం అనిపించింది మీ కామెంట్స్ చూస్తుంటే. ఒక రకంగా చాలా బూస్ట్ వస్తుంది అనమాట నాకు మీ మా మీ కామెంట్స్ చూస్తుంటే. అంటే నిజాయితీ పరురాలు ఈమె, అబ్బా అబ్బా త్యాగమూర్తి, అబ్బా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తుంది, అలాగేం పెద్ద నన్ను ఏం అనేసుకోకండి త్యాగమూర్తి కానీ చేసిన పాపాలు చేసిన తప్పులని ఎప్పుడో చేశానన్నమాట. ఇప్పుడు కూడా ఇంకా దాచుకొని ఇంకా స్టైల్ కొట్టటాలు అవన్నీ వేస్ట్, వయసు అంటూ పెరిగింది కదా, అందుకని చెప్పేసి ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తున్నాను అంతేగాని లేకపోతే నేను భయపడితే ఏంటిది అబద్ధం చెప్పను, భలే మాట్లాడేస్తుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తుంది, ఆ రకం కాదు. ఎప్పుడు తప్పించుకోవాలనుకున్నా కూడా దొంగ మాటలు దొంగ బుద్ధులు బోల్డ్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు కొంచెం తగ్గించాను ఇంకా. సరే కానీ నాకు ఫార్టీ ఇయర్స్ రాగానే ఒక లే కొంత ఫార్టీ ఇయర్స్ that age పడగానే కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటారు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ వస్తుంది. ఒకరికేమో సైట్ వస్తుంది, ఒక్కొక్కరికి రీడింగ్ గ్లాసెస్ వస్తాయి, ఒకరికి కాళ్ళు నొప్పులు వస్తాయి, ఒకరికి కడుపు నొప్పి ఏదో వస్తుంటుందా. విచిత్రమైన ఫార్టీ ఇయర్స్ దాకానే ఏమే రాగానే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని ప్రాబ్లమ్స్ నన్ను కలిపి కొట్టేస్తున్నాయి అన్నమాట. మొన్న అంటే లాస్ట్ మంత్ పదిహేనో తేదీన నాకు డేట్ వచ్చింది. ఈ నెల మూడో తేదీన డేట్ వచ్చింది. అంటే ఇరవై రోజులకి అయిపోయాను అనమాట. ఓకే, రీడింగ్ గ్లాసెస్ వచ్చాయి, కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు వచ్చాయి, నడు నొప్పి వచ్చింది, జుట్టు సరిగా పెరగటం లేదు. ఇంకా ఏమేమి రావాలి అన్నీ నా ఫార్టీ రాగానే ఏమేమి రావాలని, కాలు ఆ మడం నొప్పి ఫార్టీ దాటితే వస్తుంది అన్నారు, వచ్చింది. ఇంకేంటి ఫార్టీ దాటిన తర్వాత అన్నీ వస్తాయని చెప్పచ్చు కదా, ఏదో ఒకటి వస్తుందని చెప్పడం ఏమిటి? బయటికి ఎంత యాక్టివ్గా దీనిగా కనిపించేస్తున్నాను కానీ అసలు బాగా అంటే బాగా పెయిన్స్ అనమాట. కాకపోతే ఏంటంటే మనం తిన్న తిండి వాటి ఎక్సర్సైజుల వల్ల పోతాయి. కొంచెం మళ్ళీ దారిలో పడిపోతాను. ఇవి తిరగటాలు అవి తిరగటాలు టైడ్ టైడ్ అయిపోయాను కదా ఫుల్గా, అందుకనే అంతకు మించి అయితే ఏం లేదు. నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, ముందే చెప్తున్నాను. తర్వాత అక్క ఇలా చెప్తుంది, వీడియోలో ఇలా డ్యాన్స్ చేసేస్తుంది, ఇదంతా డూబ్ అనుకుంటారు, అలాగేం లేదు. మళ్ళీ నేను ఎక్సర్సైజ్ వాకింగ్ స్టార్ట్ చేసేస్తాను. తిరుమల కొండ ఎక్కడి నుంచి వచ్చేసిన తర్వాత పనికే సరిపోయింది, వాకింగ్లకి ఏం వెళ్ళలేదు. మొత్తానికైతే నా ఏడు వా ఏడు వారాల నగలన్నీ తీసేసి నా డబ్బాలో పెట్టేశాను. నాకు ఇది ఒక పెద్ద టాస్క్. ఎక్కడ ఎక్కడ వస్తువులు ఏ ఏమవుతుందంటే గా నేను ఒక సారీ కట్టుకుందామని అనుకుంటాను, ఈ ఈ ఈ సారీ కట్టుకుందాం దీనికి అనుకుంటాను. ఆ సారీ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ ఇంకో సారీ తీస్తాను. ఆల్రెడీ ఆ సారీకి గాజులు అవన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకుంటానా, ఇప్పుడు ఇది ఎందుకులే ఈ చీర కట్టుకుంటాను అనుకుంటాను. మళ్ళీ ఆ గాజులన్నీ పెట్టాలి, మళ్ళీ వేరే గాజులు తీయాలి. నాకు ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. అమ్మయ్యా దాన్ని ఏంటది నైటీలోకి దిగిపోయాను, ఎంత హ్యాపీగా అంత చక్కగా గాలాడుతుందో, ప్రాణం వస్తుందన్నమాట. దయచేసి ఇంకొక విషయం, నా వీడియోస్ మగ లాంగ్ వీడియోస్ మగవాళ్ళు చూడొద్దండి. ఇది మగవాళ్ళ కోసం కాదు, లేడీస్ కోసం. వాళ్ళు మేము నేను బాగా కనెక్ట్ అయిపోయాము. మీరు మధ్యలో వచ్చేసేసి మీరు పిచ్చి పిచ్చిగా నా వీడియో చూసేసి పిచ్చ కామెంట్స్ ఏం దొబ్బద్దు, అస్సలు బాగోదు. అసలు మీకేం పనండి నా వీడియోస్ తోటి, లాంగ్ వీడియోస్ తోటి. ఇప్పుడు డా షార్ట్ వీడియోస్ అనుకోండి, షా డ్యాన్స్లో లేకపోతే ఏదో ఉంటుంది కాబట్టి చూసారంటే ఒక అర్థం ఉంది. లాంగ్ వీడియోస్లో కూడా దూరిపోయి కామెంట్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇంతకీ ఆ పెట్టిన కామెంట్ పెట్టినోడు ఎవడో ఏంటో ఇప్పుడు చెప్తాను, మీరేం కంగారు పడద్దు. పచ్చి బూతులు అయితే తిట్టేశాను, నాకు కోపం వచ్చింది. ఎవరైనా అలా చేస్తారా?
ఇప్పుడు నేను లంగాలు మడత పెట్టుకున్నది, లుంగీలు మడత పెట్టుకున్నది, చీరలు మడత పెట్టుకున్నది, జాకెట్లు మడత పెట్టుకున్నది తనకేంటి పని? ఇప్పుడు ఆడవాళ్ళంటే చూస్తారు, వాళ్ళ మడత బాగుంది నా మడత బాగుందంటే అక్క నీ మడత బాగుంది అంటారు. లేదు అక్క ఇలా మడత వేయకూడదు, అక్క ఇలా మడత వేయాలని చెప్తారు. మాకు మాకు ఈ సోషల్ మీడియాలోనే కొన్ని నేర్చుకుంటాము, కొన్ని చెప్పుకుంటాము. మీకేం పని అండి మగవాళ్ళకి? దయచేసి లాంగ్ వీడియోస్ మాత్రం మగవాళ్ళు చూడొద్దండి, షార్ట్ వీడియోసే చూడండి దయచేసి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చూస్తే నా నా గురించి మొత్తం.
ఈ సంతంతా ఏంటనుకుంటున్నారా? ఈరోజు వీడియోలు చేసుకుందామని చేస్తే ఈరోజు నాలుగు వీ నాలుగైదు వీడియోలు చేద్దామని చెప్పేసి శారీస్ దాని బ్లౌజులు వెతుక్కుంటున్నాను అనమాట నేను. అది ఈ సంత. ఈ సంత ఎప్పుడు అవుతుందో తెలియటం లేదు నాకు. వాయిస్ వస్తుందా అక్కడ వరకు, రావట్లేదా? ఇంత చేస్తాను, మైక్ కొనుక్కోను, నా తగలయ్యా, నా మొహం తగలయ్యా. సరే కానీ నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఇట్లా అడ్రస్లు పెట్టండి, ఇట్లా సారీ పంపిస్తానని చెప్పాను కదా. ఆల్రెడీ ఒక సిస్టర్ నాకు ఇన్స్టాలో మెసేజ్ పెట్టారనమాట. ఆ సిస్టర్కి నేను పంపిస్తాను సారీ. ఒకడు వచ్చి కామెంట్ పెట్టాడు. ఏమని పెట్టాడు తెలుసా? వాళ్ళకి వీళ్ళకి ఇచ్చే బదులు పూర్ పీపుల్, పేదవాళ్ళకి హెల్ప్ చేయండి చూద్దాం, హెల్ప్ చెయ్యు చూద్దామన్నా. చెయ్యు ఏమిట్రా మతనష్టముండా కొడక, చెయ్యండి. నీ చెయ్యను, ఎందుకంటే నేనే ఒక ముష్టిదాన్ని, నేనే ఒక ముష్టిదాన్ని. నేను ఇంకా పేద ప్రజలకు నేను ఏం హెల్ప్ చెయ్యలేను, చెయ్యను. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు నువ్వేమైనా చేస్తున్నావా హెల్ప్? నువ్వు హెల్ప్ చేస్తున్నావని ఏంటి మాకు ఆధారాలు ఏంటి? నాకంటే యూట్యూబ్ ఉంది, నేను హెల్ప్ చేస్తానా లేదా, నా వీడియోస్ ఏంటి, నా మొహం ఏంటి, నేను వేసుకునే బట్టలు ఏంటి నీకు కనిపిస్తాయి. నువ్వు మాకేం కనిపిస్తాయిరా? అయినా ఆడవాళ్ళు లాంగ్ వీడియోలోనే ఆడవాళ్ళతో మాట్లాడుతుంటే మగలింగడివి నీకేం పనిరా రావటానికి, కామెంట్ పెట్టడానికి? అంత టైం ఉందా నీకు? మేమేదో పనులు చేసుకుంటూ మేము వీడియోలు చేసుకుంటాము, చూసిన వాళ్ళు చూస్తారు. నీకేం బాధ? ఒక మగాడివై నువ్వు ఉద్యోగం చేసుకోవచ్చు కదా. ఏదో డ్యాన్స్ వీడియోకి ఏదైనా కామెంట్ పెట్టావంటే ఒక అర్థం, అదొక ఒక ఇరవై సెకండ్లో పదిహేను సెకండ్లో అయిపోతుంది, చూస్తారు. ఆ అరగంట పెట్టిన వీడియోని చూడటం ఏమిట్రా? నీకు ఎంత టైం ఖాళీగా ఉంది చూడు. రే బాబు నాకు లేదురా బాబు టైం అసలు. నువ్వు ఫస్ట్ హెల్ప్ చెయ్యు, నువ్వు నువ్వు చెయ్యు ఫస్ట్. నన్ను ఎవరు నువ్వు బలవంతంగా హెల్ప్ చేయమని చెప్పడానికి? నేను చెయ్యను, నేను చెయ్యను. తిరిగి వాళ్ళ దగ్గరే అడుక్కున్న వాళ్ళ దగ్గర లాక్కుంటాను. నీకేమైనా అభ్యంతరమా? ఏదో నాకు రూపాయి ఎవరి వల్ల వచ్చింది? నాకు వాళ్ళ వల్ల వచ్చింది నా డబ్బులు, నా సబ్స్క్రైబర్స్ వల్ల, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళ వల్ల నాకు డబ్బులు వచ్చాయి. కాబట్టి వాళ్ళకి ఒక చీరో జాకెట్టో లంగానో లేదంటే ఇంకొకటో కొనిస్తాను. నీకు ఎందుకురా? నీకు కొనియట్లేదనా? చీర కట్టుకుంటావో చెప్పు, చీర పంపిస్తాను, నీ అడ్రస్ పెట్టు. పిచ్చ కామెంట్లు పెడతారు. అసలే నాకు చీరకి జాకెట్ దొరకట్లేదని నేను బాధపడుతుంటే.
వేషం ఊరుకుంటుంటే రెచ్చిపోతుంటున్నారు మనుషులు. ఏమనరు ఏమనరు అసలు నేను అసలు మంచిదాన్ని కాదురా బాబు, నా నోటి నిండా బూతులే. నేను తిట్టిన బూతులకి మీ అమ్మ బాబు గుర్తుకొస్తారు. అవసరమా? ఈ జాకెట్ ఎక్కడ ఉండి సచ్చిందో. నాకు ఈ టైంకి అసలు పొద్దున్న లేచి ఏం చేశానా అంటే ఏం చేయలేదు, టిఫిన్ ఒక్కటే వండి పెట్టాను అంతే, ఇంకేమి చేయలేదు. ఇప్పుడు ఈ బ్లౌజులు ఎత్తుక్కునేసరికి అలా ఎత్తుక్కోను, ఒక దగ్గర పెడతారు కానీ నా కంటికి నా కళ్ళ ముందే ఉంటుంది కానీ కనిపించట్లేదు. ఏం బాధ వచ్చిందిరా స్వామి. ఇగో మా అత్తగారు ఇచ్చిన ఇంకొక చీర ఇది, మా అత్తగారు ఇచ్చిన చీర, దానికి బ్లౌజు సెట్ అయిందా? సెట్ అయింది కదా. ఇది సెట్ అయిందా? ఇది సెట్ అయిందా? రెండు ఒకటేనా? ఇది కొంచెం ముదర ఉంది కదా, రెండిట్లో ఏదో వస్తే అది వేసుకుంటా. ఒకసారి రెండు చీ రెండు వీడియోస్కి ఇది అయిపోతుంది అనుకో. ఇప్పుడు ఇది ఇంకొక చీర ఇచ్చారనమాట, ఇవ్వలేదు, దుబ్బుకొచ్చేసినవే తెలుసు కదా. దీనికి ఈ గ్రీన్ వేస్తున్నాను, ఈ గ్రీన్ ఈ గ్రీన్ వేస్తే మ్యాచ్ డార్క్, ఇదేమో లైట్ ఇదేమో డార్క్ కదా. మరి ఇది ఒక్కటే ఉంది, ఇది ఒకటే చెయ్యాలన్నమాట. సరే ఇది పక్కకు పెడదాం. దీని బ్లౌజు ఎక్కడ పెట్టేశానో కనిపించటం లేదు నాకు. వెతుకుతారా వచ్చి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. ఏంటి అందరూ అక్క మా ఊర్రా మా ఊర్రా అక్క అని పెడుతున్నారు ఏంటి? నన్ను వస్తే పని చేపిద్దామనా? నేను చేయలేనర్రా. కావాలంటే కూర్చొని మీరు ఏది వండి పెట్టినా ఎలా వండి పెట్టినా తింటాను, కానీ నేనైతే ఏం పని చేయలేను, నా వల్ల కానే కాదు. ఇందులోనైతే లేదు, అర్థమైపోయింది ఎక్కడ పెట్టేశాను గుర్తులేదు. టీ పెట్టుకుందాం అంటగా ఇన్ని చుక్కలు మిగిలాయి. ఈ చుక్కలతో నేను ఏం చేయాలి? గోరింటాకు పెట్టుకోవాలా? ఇంట్లో పాల ప్యాకెట్ అయిపోయిందని తెలుసు, తెచ్చుకోవడానికి బద్ధకం అనమాట. డిస్టర్బ్ చేయొద్దు, నేను మాట్లాడాలి. మార్నింగ్ మా తమ్ముడు వచ్చాడు తెలుసా వైజాగ్ నుంచి. చెప్పాను కదా తమ్ముడికి ఇక్కడ జాబ్ వచ్చిందని చెప్పి హైదరాబాద్లో. లగేజీ వాడు సింగిల్గా వచ్చాడు ప్రజెంట్. మేలో వచ్చేస్తారు మరదలు పిల్లలు అందరూ. మార్నింగే వచ్చాడు, రైల్వే స్టేషన్కి వెళ్ళి తీసుకు పికప్ చేసుకుని వచ్చాను అనమాట. అక్క కంపెనీకి వెళ్తాను అక్క అన్నాడు. ఓకే అని చెప్పాను, వాడు వెళ్ళిపోయాడు మా తమ్ముడు. బాబు ఉండిపో ఇక్కడ, మే మేలో పిల్లలందరూ వచ్చేస్తారు కదా, ఇక్కడ నుంచి దగ్గరే కదా, అప్ అండ్ డౌన్ చెయ్యు అన్నాను. వద్దక్క నేను ఫ్రెండ్స్ దగ్గర రూమ్ తీసుకుంటాను అని అన్నాడు. ఎందుకన్నాడు అనుకుంటారు, ఇదే వాళ్ళ కొడుకులకే వండి పెట్టుకోవడానికి వాళ్ళంత బతుకు, ఇంకా నాకు తిండే పెడుతుంది అనుకున్నాడో లేకపోతే మా అక్కకి శ్రమ ఎందుకు అనుకున్నాడో తెలియదు. మొత్తానికైతే రూమ్ వెతుక్కోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. యాక్చువల్లీ మా తమ్ముడు నెక్స్ట్ మంత్ సంక్రాంతికి ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇస్తాడు నాకు. ఎట్లాగో వచ్చే నెల ఇవ్వాలి కదా, ఈ నెల జీతం పడి ఉంటుంది, అడిగేద్దామని చాలా ట్రై చేశాను. ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోకి ఈ రూమ్లోకి. ఏ బాగోదులే, ఒక నెల ఒక ఇరవై రోజులు ఆగితే ఎలాగా పదిహేను వేలు ఇచ్చేస్తాడు కదా, ఇప్పుడు ఆ పదిహేను వేలు ఇచ్చినా ఉప్పులో పప్పులో వేసేస్తానని చెప్పేసి ఆలోచించి మరీ అడగలేదు, లేకపోతే అడిగేదాన్ని నేను. ఓకే, నా వీడియోస్లో నేను షూట్ చేసిన తర్వాత you know shoot shoot చేసిన తర్వాత మరే హాలీవుడ్ బాలీవుడ్ కెమెరామ్యాన్లు కూడా షూట్ చేయడం అని అనరు. షూట్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు లాస్ట్లో welcome to one four three thank you, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ అది ఇదే అని చెప్తుంటాను కదా, అది వీడియోలు ఇరికించేస్తుంటాను అనమాట. మామూలుగానే గలగలగల మాట్లాడుతుంటాను. రౌడీ అల్లరి చేసామంటే చంపేస్తాను, కామ్గా ఉండండి, కొట్టుకోవద్దు మీరు. ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా మనం మనం ఒక తల్లి బిడ్డలం, అర్థమైందా? అలా కొట్టుకోకూడదు. అయితే అని కొంచెం అది కుదించేస్తున్నాను అనమాట. ఎక్కడ ఎండింగ్ ఇవ్వాలో తెలియక మధ్యలో చెప్పేస్తూ ఉంటాను. అందుకే ఇప్పుడు ఏం చేస్తానంటే మొదటి వీడియో పెట్టేటప్పుడు చెప్పేస్తాను, గుర్తుండటం లేదు. అయినా సెకండ్ నెక్స్ట్ పార్ట్కి నెక్స్ట్ వీడియోకి వస్తానని మీకు తెలుసు కాబట్టి అక్కడ ఏదైనా సరే ఒకవేళ చెప్పలేకపోతే నన్ను క్షమించండి. టీ కలుపుకున్నాం కదా అక్క, పాలు చూపించావు టీ తాగావా అని అడుగుంటారు. నాలుగు ఇంత ఇంత ఇన్ని పాలు వస్తే దాంట్లో ఇంత నీళ్ళు కలుపుకొని ఇప్పుడే కాఫీ కాఫీ తాగాను తెలుసా నేను. సాయంత్రం తాగకపోతే ఉండలేను, తలనొప్పి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ అలా చూస్తూనే ఉండాలి. మీరు చూడటమే కాకుండా మీతో పాటు ఒక పది మందికి చూపించండి. చూసిన తర్వాత చిచ్చయ్యి మాకు ఈ వీడియోస్ వద్దు అంటే కనుక సబ్స్క్రైబ్ చేయొద్దు, ఏమి చేయొద్దు. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లాంగ్ వీడియోస్ చూడ చూడండి. చూస్తేనే నాకు వస్తుంది. అంతకుమించి నేనేం మీకు రిక్వెస్ట్ చేయలేను. ఇక నుంచి కూడా ఇది కూడా చెప్పను. మరీ చండాలంగా అడుక్కుందానిలాగా అడుక్కుంటూనే ఉన్నాను కాబట్టి మీకు ఏ ఒరే అసలైన పాయింట్కి వచ్చినప్పుడు కొట్టు అసలైన పాయింట్కి వచ్చినప్పుడు కొట్టుకుంటారు ఎందుకురా? ఉండు రౌడీ ఒక ఐదు నిమిషాలు. అగు నువ్వు పెడుతున్నావే ఉండు రౌడమ్మా, ఆగమ్మా ప్లీజ్. సారీ కొట్టేసాను నీకు, సారీ బంగారు తండ్రి, నీకు బంగారు తండ్రి. కాబట్టి మీరు మాలాగే మా కుక్కల్లాగే కాకుండా మీరు మంచిగా ఉంటారని, మంచిగా నా వీడియోస్ చూస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో నా పార్ట్ త్రీలో కలుస్తాను. నా పార్ట్ త్రీ ముప్పై నిమిషాలు ఉండొచ్చు, నలభై నిమిషాలు ఉండొచ్చు, యాభై నిమిషాలు ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు చూడాలి కదమ్మా. అందరు దండాలు ఎట్టండి, చూడమని అందరికి దండాలు ఎట్టండి, దండాలు దండాలు. ఓకేనా? బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానే. దొంగముండి దొంగముండి బంగారముండి చిన్ని తండ్రి ఎక్కువైపోయింది, ముద్దు ఎక్కువైపోయింది, నన్ను తోసేకు, నడుము నొప్పి వస్తుంది నాకు. లేకు తర్వాత ఎత్తుకొని ఎత్తుకోవాలి. చిన్నప్పుడు అంటే ఎత్తుకున్నాను కానీ ఇప్పుడు నాకన్నా పడ్డలాగా ఉన్నావు, నేనే ఎత్తుకుంటా. ఉండమ్మా, అది ఆఫ్ చేస్తాను, కెమెరా ఆఫ్ చేస్తాను. ఎక్కువైపోయింది బాగా. ఏ సోఫా సెట్ మీద కనుక కాలు ఎట్టావంటే నరికి దొబ్బుతా. లేక.